ఓం శ్రీ గురుభ్యో నమః. పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని కన్యాశుల్కం నాటకం, రచయిత శ్రీ GurajadaApparao. చదవండి, ఆలోచించి చెప్పండి. అన్ని సాహిత్య స్వరూపాల కన్నా నాటకం సమాజాన్ని గాఢంగా బంధిస్తుంది, అనుభవాలను ప్రతిబింబిస్తుంది. అందున సాంఘిక నాటకం సమకాలీన సమాజంలోని ప్రతి సమస్యకు ప్రతిస్పందిస్తుంది. ప్రతి ఘటనను ప్రతిఫలింపచేస్తూ ప్రజాజీవనాన్ని ప్రతిబింబింపచేస్తుంది సాంఘిక నాటకం. కాలానికి అనుగుణమైన ఇతివృత్తాలనే నాటక రచయితలు స్వీకరించాలని అంటాడు భాసుడు. సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింపచేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని ఆర్థర్ మిల్లర్ పేర్కొన్నాడు. సమకాలీన సమాజానికి ఫోటోగ్రాఫ్ వంటిదిగా నాటకాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి. తెలుగు సాంఘిక నాటకం పరిణామక్రమం. ప్రశ్నలు: సమాజాన్ని గాఢంగా బంధించే సాహిత్య స్వరూపం ఏది? భాసుడు నాటక ఇతివృత్తాల గురించి ఏం చెప్పాడు? మిల్లర్ సాంఘిక నాటకం ప్రయోజనాన్ని గురించి ఏం చెప్పాడు? పాఠ్యభాగ ఉద్దేశ్యం: భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానం అడుగిడుతున్న తొలి రోజులలో ఆనాటి సమాజంలో ఆంగ్ల విద్యను గురించి ప్రజలలో ఉన్న ఆలోచనా ధోరణిని తెలియచెప్పడం, కొత్త కొత్త కొలువులు కావాలంటే ఆధునిక విద్యను అభ్యసించవలసిందేనని వెంకమ్మ లాంటి సాధారణ గృహిణి ఆనాడే గ్రహించిందని చెప్పడం, సమాజంలోని దురాచారాలు, సంఘ సంస్కరణపై అవగాహన కల్పించి విద్యార్థులను చైతన్యపరచడం ఈ పాఠం ఉద్దేశ్యం. రచయిత పరిచయం. ఆధునిక సాహిత్యానికి వేగుచుక్క గురజాడ. GurajadaApparao విశాఖపట్నం సమీపంలో రాయవరంలో జన్మించారు. తల్లిదండ్రులు కౌసల్యమ్మ, వెంకటరామదాసు. కన్యాశుల్కం వంటి నాటకంతో పాటు గురజాడ కొండుభట్టీయం, బిల్హణీయం అనే రెండు అసంపూర్ణ నాటకాలు, ముత్యాల సరాలు అనే కవితా సంపుటి, దిద్దుబాటు, పెద్ద మసీదు, మీ పేరేమిటి, సంస్కర్త హృదయం, మెటిల్డా అనే కథలు రాశారు. పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టు పదమూడున విజయనగరంలో కన్యాశుల్కం మొదటి నాటక ప్రదర్శన జరిగింది. ఈ నాటకం పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో అచ్చయింది. చేర్పులు మార్పులతో పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో రెండవ కూర్పు వచ్చింది. ప్రస్తుత పాఠ్యభాగం కన్యాశుల్కం నాటకంలోని ద్వితీయాంకం మొదటి భాగం నుండి స్వీకరింపబడింది. దశవిధ రూపకాల్లో నాటకమే ఉత్తమమైనదని సద్విమర్శకుల అభిప్రాయం. కావ్యేషు నాటకం రమ్యం అని మన అలంకారికులు చెప్పడాన్ని బట్టి ప్రక్రియలన్నింటిలోనూ నాటకమే గొప్పదని చెప్పవచ్చు. సమస్త సాహితీ ప్రక్రియల సమాహారం నాటకం.
ఇతర సాహిత్య ప్రక్రియల లక్షణాలు ఇందులో ఇమిడిపోయి ఉండడం వల్ల నాటక ప్రక్రియ అగ్రస్థానం పొందింది. నటుల చేత ప్రదర్శించబడేది నాటకం. నాటకంలో నాలుగు నుంచి పది వరకు అంకాలుంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి అవకాశం ఉంటుంది. దీనిలో రసపోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది. కన్యాశుల్కం రచనా నేపథ్యం. పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరం కాలంలో విజయనగరం పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న కన్యాశుల్క వివాహ వివరాలను సేకరించారు ఆనంద గజపతిరాజు. ఈ సర్వే వలన ఏటా దాదాపు మూడు వందల నలభై నాలుగు బాల్య వివాహాలు జరిగేవనే విషయం కన్యాశుల్కం నాటకం రాయడానికి ప్రేరణ కలిగించింది. ఆనంద గజపతిరాజు సూచనతో తనను ఎంతో బాధించిన ఈ సామాజిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకుని జనరంజకమైన నాటకంగా రూపొందించి ప్రజలను చైతన్యం చేయాలి అనుకున్నారు గురజాడ. నిరక్షరాస్యులను సైతం ఆకట్టుకుని ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. సామాజిక సమస్యల పరిష్కారం కోసం పుట్టిన నాటకం కన్యాశుల్కం. సామాజిక సాహిత్య ప్రయోజనాలను ఏకకాలంలో సాధించిన గొప్ప నాటకం ఇది. ఈ నాటకాన్ని ఉత్తరాంధ్ర మాండలికంలో రచించారు. పాఠ్యభాగ నేపథ్యం. వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేటు మాస్టారు గిరీశం. పరీక్ష తప్పి సెలవుల్లో ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. వెంకటేశంతో పాటు సెలవుల్లో అతనికి చదువు చెప్పే నెపంతో ఊరికి వెళ్తాడు. ఆ తరువాత సన్నివేశమే ప్రస్తుత పాఠ్యాంశం. కన్యాశుల్కం ద్వితీయాంకం మొదటి సన్నివేశం. స్థలం కృష్ణరాయపురం అగ్రహారంలో అగ్నిహోత్రావధాన్ల ఇల్లు. అగ్నిహోత్రావధాన్లు జంధ్యాలు వడుకుతూ ఉంటాడు. కరటక శాస్త్రులు శిష్యుడి చేత లేని పేలు నొక్కించుకుంటూ ఉంటాడు. వెంకమ్మ కూర తరుగుతూ ఉంటుంది. వెంకమ్మ అగ్నిహోత్రావధాన్లు భార్యాభర్తలు. కరటక శాస్త్రులు వెంకమ్మ గారి అన్నయ్య. వెంకమ్మ ఇలా అంటోంది: నిన్నట్నుంచి కిస్మిస్ సెలవులని కుర్రవాడు ఉత్తరం రాశాడు. ఎన్నాళ్ళో అయింది వాణ్ణి చూసి. కళ్ళు కాయలు కాసిపోయినాయి. గడియో గడియో రావాలి. మాటలు విన్న అగ్నిహోత్రావధాన్లు, ఎందుకు ఒట్టినే వగచడం, వద్దు వద్దంటూ ఉంటే ఈ ఇంగ్లీష్ చదువులో పెట్టావు. మెరక పొలం శిస్తంతా వాడి కింద అయిపోతోంది.
కిందటి ఏడు పరీక్ష ఫెయిలైపోయినాడు గదా, ఈ ఏడేం తగలేశాడో తెలియదు. మనకి ఇంగ్లీష్ చదువు అచ్చిరాదని పోరి పోరి చెబితే విన్నావు కావు. మా పెద్దన్న దిబ్బావధాన్లు కొడుకుని ఇంగ్లీష్ చదువుకు పార్వతీపురం పంపించేసరికి ఓష్టం వచ్చి మూడు రోజుల్లో కొట్టేసింది. బుచ్చబ్బి కొడుక్కి ఇంగ్లీష్ చెప్పిద్దాం అనుకుంటూ ఉండగానే చచ్చినంత కాయిలా చేసింది. దానికి వెంకమ్మ, మీరే ఎప్పుడూ ఇలాంటి వఘాయిత్యం మాటలే అంచు ఉంచారు, డబ్బు ఖర్చయిపోతుందని మీకు బెంగ. మొన్న మొన్న మన కళ్ళెదుట మన వాకట్లో జుత్తు విరబోసుకుని గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రాడికి మునసబీ అయింది కాదు అంటుంది. అప్పుడు అగ్నిహోత్రావధాన్లు, మన వెధవాయికి చదువు వచ్చేదేం కనపడదు, కానీ పుస్తకాల కింద జీతం కింద ఇహ నాలుగేళ్ళు అయ్యేసరికి మన భూమి కడతేరిపోతుంది. ఆ పైన చెప్పా దొప్ప పట్టుకు బయలుదేరాలి. నిమ్మలంగా ఇంటి దగ్గరుంటే ఈ పాటికి నాలుగు అష్టాలు చెప్పేద్దును, వద్దంటూ ఉంటే ఇంగ్లీష్ చదువులో పెట్టావు అంటాడు. ఆ మాటకి వెంకమ్మ వాళ్ళ అన్నయ్య కరటక శాస్త్రి కల్పించుకుని, నీ భూమి ఎందుకమ్మాలమ్మా, మన సొమ్ము చెడతిని కొవ్వున్నాడు, అతడే పెట్టుకుంటాడు అంటాడు. ఆ మాటకి కోపగించుకున్న అగ్నిహోత్రావధాన్లు, అయితే నన్ను ఆక్షేపణ చేస్తావుషే, ఈ మారంటే నీ అన్న ఉన్నాడని ఊరుకునేది లేదు అంటాడు. ఇంతలో గిరీశం వెంకటేశం ప్రవేశిస్తారు. వెంకమ్మ మా బాబు మా బాబు వచ్చావషోయ్ అంటూ వెళ్ళి వెంకటేశాన్ని కౌగిలించుకుంటుంది. అగ్నిహోత్రావధాన్లు, వెధవాయి ఈ మారైనా పాస్ అయినావా అని అడుగుతాడు. సమాధానం చెప్పలేని వెంకటేశం తెల్లబోయి చూస్తూ ఉంటాడు. ఇంతలో గిరీశం, పాసైనాడండి, ఫస్టుగా పాసైనాడు, నేనే చాలా శ్రమపడి చదువు చెప్పానండి అంటాడు. అగ్నిహోత్రావధాన్లు, వీడెవడోయ్ అంటాడు. గిరీశం వెంకటేశం వైపు చూసి డామిట్ టెల్ మ్యాన్ అంటాడు. అగ్నిహోత్రావధాన్లు, మాన్ మానులా ఉంచానంచావు, గో పగల కొడతాను అన్నాడు. వెంకటేశం వణుకుతూ తల్లివైపు చూసి, అమ్మా ఈయనే నాకు చదువు చెప్పే మాస్టారు అన్నాడు. కరటక శాస్త్రి, ఇంటికి పెద్ద మనిషి వస్తే అపృచ్ఛపు మాట్లాడతావేమిటి బావా? ఆయనేదో కుర్రవాడితో ఇంగ్లీషు మాట అంటే పుచ్చకాయల దొంగంటే భుజాలు తడువుకున్నట్టు నీ మీద పెట్టుకుంటావే అన్నాడు. ఇంతలో బండివాడు సామాను తీసుకువచ్చి అక్కడ పెడతాడు.
గిరీశం కరటక శాస్త్రి వైపు తిరిగి, తమ బావగారా అగ్నిహోత్రావధాన్లు గారు, నన్ను తమరు ఎరక్కపోవచ్చు గాని డిప్టీ కలెక్టర్ గారింటికి తమరు వచ్చేటప్పుడు నేను వారి పిల్లలకి చదువు చెప్తూ ఉండేవాణ్ణి. డిప్టీ కలెక్టర్ గారు తమర్ని ఏం మెచ్చుకునేవారనుకుంటారు అన్నాడు. అప్పుడు కరటక శాస్త్రి, అవును, నీ ముఖం చూసిన జ్ఞాపకం ఉంది. డిప్టీ కలెక్టర్ గారు మా దొడ్డ ప్రభువు. దానికి గిరీశం, మీలాంటి చెప్పన్న భాషలో వచ్చిన మనిషి ఎక్కడా లేడని, సంస్కృతం మంచినీళ్ల ప్రవాహంలా తమరు మాట్లాడతారని, తమలాంటి విదూషకుణ్ణి ఎక్కడా చూడలేదని డిప్టీ కలెక్టర్ గారు సెలవిస్తూ ఉండేవారు. కవితారసం ఆయనలా గ్రహించేవారేరి? నా కవిత్వం అంటే ఆయన చెవి కోసుకుంటారు. మహారాజా వారి దర్శనం కూడా నాకు చేయించారండి అన్నాడు. వీరిద్దరి మాటలు వింటున్న అగ్నిహోత్రావధాన్లు ధుమధుమలాడుతూ, ఈ శశభిషలు నాకేం పనికిరావు. ఇతడి వైఖరి చూస్తే ఇక్కడే బస వేసేటట్టు బలపడుతోంది. మా ఇంట్లో భోజనం ఎంత మాత్రం వీలు పడదు అంటాడు. అప్పుడు వెంకమ్మ, ఆయన మాటలు గణించకు బాబూ, ఆయన మోస్తరది. మీ దయవల్ల మా వాడికో ముక్కబ్బితే మీ మేలు మర్చిపోం అంటుంది. అప్పుడు గిరీశం, అందుకు అభ్యంతరం ఏమిటమ్మా? మీ వాడు సెలవుల్లో చదువు చెప్పమని ఎంతో బతిమాలుకుంటే పోనీ పనికొచ్చే కుర్రాడు కదా అని వచ్చాను గాని పట్నంలో మునుసుబు గారింట భోజనం చేదని వచ్చానా, వారిచ్చే డబ్బు చేదని వచ్చానా అమ్మా అంటాడు. దానికి వెంకమ్మ, ఈ చదువుల కోసమని పిల్లల్ని వదులుకొని ఉండడం, వాడు పరాయి ఊళ్ళో శ్రమదమాలు పడుతూ ఉండడం, నా ప్రాణాలు ఎప్పుడూ అక్కడనే ఉంచాయి. డబ్బంటే ఎన్నడూ వెనక్కి చూడలేదు కదా. మేం కనడం మటుకు కన్నాం, మీరే వాడికి తల్లి తండ్రిని. ఎల్లా కడుపులో పెట్టుకు చెబుతారో మీదే భారం అంటుంది. దానికి గిరీశం, తమరు ఇంత దూరం సెలవియ్యాలా అమ్మా? నా మంచి చెడ్డలు మీ కుర్రవాణ్ణి అడిగితే తెలుస్తుంది. మునసుబ్బ గారు డిప్టీ కలెక్టర్ గారు ఎన్నిక చేసిన మనిషిని, నా మాట నేను చెప్పుకోవాలా? ఇంతెందుకు, ఇక మూడేళ్లు నా తర్ఫీదులో ఉంచితే క్రిమినల్లో వరుసగా పోలీసు పరీక్ష ప్యాస్ చేయిస్తాను అంటాడు. అంతలో అగ్నిహోత్రావధాన్లు, మూడేళ్లే? ఈ సంవత్సరం పుస్తకాలకు ఎంత అవుతుందిరా అబ్బీ అంటాడు వెంకటేశాన్ని చూసి. వెంకటేశం, పదిహేను రూపాయలు అవుతుంది అన్నాడు. ఆ మాట విన్న అగ్నిహోత్రావధాన్లు, ఒక్క దమ్మిడి ఇవ్వను, వీళ్ళిద్దరూ కూడి ఆ రూపాయలు పంచుకు తినేటట్టు కనపడుచుంది. నేను వేదం ఎనభై రెండు పన్నాలు ఒక దమ్మిడి పుస్తకాలు ఖర్చు లేకుండా చదువుకున్నాను. ఇదంతా టోపీ వ్యవహారంలా కనపడుతోంది అంటాడు. కరటక శాస్త్రి నవ్వుతూ, కోట్లకి విలువైన మాట అన్నావు బావా అంటాడు.
గిరీశం కరటక శాస్త్రితో, చూచారా అండి జెంటిల్మ్యాన్ అనగా పెద్ద మనిషిని ఎలా అంటున్నారో, నేను ఇక ఇక్కడ ఉండడం భావ్యం కాదు, సెలవు పుచ్చుకుంటాను అంటాడు. దానికి వెంకమ్మ, చాలు చాలు బాగానే ఉంది, ఇంటికి ఎవరొచ్చినా నాకు ఇదే భయం, ఆయన మాటలకెక్కడికి బాబు, వెళ్ళిపోకండి అంటూ బతిమాలుతుంది. కరటక శాస్త్రి, అగ్నిహోత్రావధాన్లు కుర్రవాడికి రవ్వంత చదువు చెప్పించడానికి ఇంత ముందు వెనక చూస్తున్నావు, బుచ్చమ్మ నమ్మిన పదిహేను వందల రూపాయలు ఏం చేశావు అని అడుగుతాడు. సెల్లింగ్ గర్ల్స్ డామిట్ అంటాడు గిరీశం. ప్రతివాడు అమ్మానమ్మా మనసుంచాడు, కూరగాయలు షోయ్ అమ్మడానికి ఆ రూపాయలు పుచ్చుకోకపోతే మొగుడు చచ్చాడు కదా, దానికైతే ఏమయ్యుండును అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. చచ్చాడంటే వాడిదా తప్పు, మంచం మించి దించేయడానికి సిద్ధంగా ఉన్నవాడికి కట్టావు అన్నాడు కరటక శాస్త్రి. ఇంతలో గిరీశం, తమరైనా నులక అగ్నిహోత్రావధాన్లు గారు, ఈ పట్టెని జటలో తమంతవారు లేరని రాజమహేంద్రవరంలో మా వాళ్ళు అనుకునేవారు అన్నాడు. మీది రాజమహేంద్రవండి, ఆ మాట చెప్పారు గారే, రామావధాన్లు గారు బాగున్నారా అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. బాగున్నారండి, ఆయన మా మేనమామ గారండి అన్నాడు గిరీశం. ఆ మాట చెప్పారు గారు అన్న అగ్నిహోత్రావధానులతో గిరీశం, మా మామయ్య ఈ దేశ భోగట్టా వచ్చినప్పుడల్లా తమర్ని ఎన్నిక చేస్తుంటారండి అన్నాడు. అప్పుడు అగ్నిహోత్రావధాన్లు, నాకు వారికి చాలా స్నేహం, చూశారా కొంచెం నాకు ప్రథమ కోపం, ఎవరో తెలియకుండా అన్న మాటలు గణించకండే అంటాడు. అప్పుడు గిరీశం, దానికేమండి, తమ వంటి పెద్దలు అనడం మాలాంటి కుర్రవాళ్లు పడడం విధాయకమే కదండి అన్నాడు. ఈ మాటలు విన్న కరటక శాస్త్రి తనలో తాను, ఇన్నాళ్లకి మా అగ్నిహోత్రుడికి తగినవాడు దొరికాడు అనుకుంటాడు. అప్పుడు అగ్నిహోత్రావధాన్లు, చూచారా అండి, మీ పేరేమిటండి అంటాడు. గిరీశం అంటారండి. చూశారా అండి గిరీశం గారు, మా కరటక శాస్త్రులు ఒట్టి అవకతవక మనిషి, మంచి చెడ్డ ఏమీ వాడి మనసుకెక్కదు. అల్లుడు చచ్చిపోయినాడంటే అందువల్ల ఎంత లాభం కలిగింది, భూములకి దావా తెచ్చానా లేదా అన్నట్టు మర్చిపోయాను, నేను ఈ మధ్య దాఖలు చేయించిన పిటిషన్ మీద ఆర్డర్ చదివి పెట్టండి అంటూ గదిలోకెళ్ళి కాగితం తెచ్చి గిరీశం చేతిలో పెడతాడు. గిరీశం దానివైపు చూసి, ఎవడో తెలివి తక్కువ గుమాస్తా రాసినట్టుంది, అక్షరపోలికే లేదండి అన్నాడు.
మా వకీలు గడగడా చదివాడండి అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. దానికి గిరీశం, నేను మాత్రం చదవలేకనా, అంతకన్నా గళగ్రాహిగా చదువుతాను. లెక్చర్లిచ్చే పండితుణ్ణి, నాకిది పేలపిండి కాదు. అయితే రాసినవాడి తెలివికి సంతోషిస్తున్నాను. ఇది అరటిపండు విప్పినట్టు తర్జుమా చేసి దాఖలు చేయమని సెలవా అన్నాడు. అంతకంటేనా అని అగ్నిహోత్రావధాన్లు తనలో తాను ఇలా అనుకుంటున్నాడు, డబ్బు ఖర్చు లేకుండా వీడి చేత కాగితం ముక్కలన్నీ తర్జుమా చేయించేస్తాను అని. ఇంకా ఇంగ్లీష్ కాగితాలు ఏమన్నా ఉంటే నా మీద పడేయండి, తర్జుమా చేసి పెడతాను అన్నాడు గిరీశం. అస్లాగే అంటాడు అగ్నిహోత్రావధాన్లు. ఇంతలో వెంకమ్మ, మా అబ్బాయి మీరు ఒక్క పర్యాయం ఇంగ్లీషు మాట్లాడండి బాబూ అంటుంది. గిరీశం, అలాగేనమ్మా. My dear Venkatesham, twinkle twinkle little star, how I wonder what you are. అప్పుడు వెంకటేశం దానికి సమాధానంగా, there is a white man in the tent అంటాడు. ఈ ఆడుతున్న మాటలకు అర్థమేమిటండి అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. ఈ సెలవుల్లో ఏ ప్రకారం చదవాలో అదంతా మాట్లాడుతున్నామండి అన్నాడు గిరీశం. ఇంతలో కరటక శాస్త్రి, అబ్బీ ఒక తెలుగు పద్యం చదవరా అన్నాడు వెంకటేశాన్ని. గిరీశం వెంకటేశం దగ్గరకు వచ్చి మెల్లగా నలదమయంతులిద్దరూ చదువు అని గొణిగాడు. అప్పుడు వెంకటేశం, నలదమయంతులిద్దరు మనఃప్రభవానల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసరనిసల్ అనే పద్యం చదువుతాడు. అంటే అంటే మనఃప్రభవానలం అంటే ఏమిట్రా అని వెంకటేశాన్ని అడిగితే పాపం అర్థం తెలియని వెంకటేశం దిక్కులు చూస్తూ ఉంటాడు. గిరీశం అందుకుని, పసిపిల్లలకి అలాంటి కఠినమైన పద్యానికి అర్థం తెలుస్తుందా అండి అంటాడు. పద్యానికి అర్థం చెప్పరు అన్న అగ్నిహోత్రావధానులతో, ఇప్పటి మటుకు వేదంలాగే భట్టీయం వేయిస్తారు. ఎంతసేపు జాగర్ఫీ గీగర్ఫీ అర్థమెటిక్ ఆల్జీబ్రా మ్యాథమెటిక్స్ ఇవన్నీ హడలేసి చెప్తారండి అన్నాడు గిరీశం. ఆ మాట విన్న కరటక శాస్త్రి తనలో తాను, తర్ఫీదు మా చక్కగా ఉంది, వీణ్ణి పెందరాళే తోవ పెట్టకపోతే మోసం వస్తుంది అనుకున్నాడు. అన్నోటి చెప్తారా అండి అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. మరేమనుకున్నారు, మీ కుర్రవాళ్లాగా చదువుకునేవాడికి ఒక్క నిమిషమైనా తెరుపుండదు అంటాడు గిరీశం. అదుగో చదువంటే అట్లాగే చదువుకోవాలి, గొట్టికాయలాడకుండా మా వాణ్ణి ఖాయిదా చేస్తే ఎంత చదువైనా వస్తుంది అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. నా దగ్గర గొట్టికాయలు గిట్టికాయలు పనికిరావండి, పుస్తకం చేతపడితే వేళకి పుస్తకం అంటుకుపోవాలి, అలా చదివిస్తానండి అన్నాడు గిరీశం.
అలా చేస్తే మా వాడికి చదువొచ్చి అన్ని పరీక్షలు పాస్ అవుతాడండి. మా వాడికి డబ్బు ఖర్చు లేకుండా పెళ్ళయ్యే సాధనం కూడా తటస్థించిందండి అన్నాడు అగ్నిహోత్రావధాన్లు. మీ నైజం కొద్దీ చిర్రు కొర్రు అంటారు గాని మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏమిటి? పట్టంలో గొట్టాలమ్మొచ్చినప్పుడు ఎంతో బెంగపెట్టుకుని అబ్బిని సెలవర్జీ రాసి వెళ్ళిపోరమ్మన్నారు కారా. చదువు చెప్పించక పెళ్ళి చేయక తీరుతుందా ఏమిషి అంటుంది వెంకమ్మ. డబ్బు ఖర్చు లేకుండా కొడుక్కి పెళ్లి చేస్తావుటోయ్ బావా, ఆడపిల్లలు నమ్మినట్టే అనుకున్నావా ఏమిషి? పదిహేను వందలైనా పోస్తేనే గాని అబ్బికి పిల్లనివ్వరు అంటాడు కరటక శాస్త్రి. డబ్బు ఖర్చు లేకుండా వెంకటికి ఎలా పెళ్లి చేస్తానో నువ్వే చూతూ గాని. రామచంద్రాపురం అగ్రహారంలో లుబ్ధావధానులు గారిని ఎరుగుదువా అంటాడు అగ్నిహోత్రావధానులు. కరటక శాస్త్రి ఎరుగను అంటాడు. అగ్నిహోత్రావధానులు, ఆయన లక్షాధికారి, పద్దెనిమిది వందలకి సుబ్బిని అడగొచ్చారు. ఉభయ ఖర్చులు పెడతారట, పెళ్ళి మా వైభవంగా చేస్తారట. మనం పిల్లని తీసుకెళ్ళి వాళ్ళింటే పెళ్లి చేయడం మనకి తట్టుబడి అట్టే ఉండదు. పద్దెనిమిది వందలు పెట్టి వెంకటికి పెళ్లి చేస్తాను అన్నాడు అగ్నిహోత్రావధానులు. పెళ్లి కొడుకు ఎన్నేళ్ళు అంటుంది వెంకమ్మ. ఎన్నేళ్ళైతేనేమి, నలభై ఐదు అన్నాడు అగ్నిహోత్రావధానులు. గిరీశం, లుబ్ధావధానులు మా పెత్తల్లి కొడుకండి. తమతో సంబంధం అంటే నాకు సంతోషమే గానండి, ఆయనకి అరవై ఏళ్ళు దాటాయండి అంటాడు. బావా, ఈ సంబంధం చేస్తే నీ కొంపకి అగ్గెట్టేస్తాను అంటాడు కరటక శాస్త్రి. ప్రతివాడు తిండిపోతుల్లాగా నా ఇంట చేరి నన్ననేవాళ్లే. తాంబూలం ఇచ్చేశాను, ఇహ తన్నుకు చావండి అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. వెంకమ్మ, అన్నయ్య, ఈ సంబంధం చేస్తే నేను నుయ్యో గొయ్యో చూసుకుంటాను. పెద్దదాన్ని రొమ్ము మీద కుంపట్లాగా భరిస్తూనే ఉన్నాం. నేను బతికి బాగుండాలంటే ఈ సంబంధం తప్పించు అంటూ ఏడుస్తుంది. గట్టి అసాధ్యం తెచ్చిపెట్టావే, ఏమీ పాలుపోకుండా ఉంది అంటాడు కరటక శాస్త్రి. అమ్మా, మీరెందుకలా విచారిస్తారు? అవధానులు గారు సావకాశంగా ఉన్నప్పుడు లెక్చర్ ఇచ్చి మనసు మళ్ళిస్తాను అని ధైర్యం చెప్తాడు గిరీశం. బాబు, అతడు మీ మేనత్త కొడుకైతే మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు వెళ్ళి ఆయన మనసు మళ్ళిస్తురు, నా చర్మం చెప్పులు కుట్టిస్తాను అంటూ గిరీశాన్ని వేడుకుంటుంది వెంకమ్మ. అమ్మీ, నేను ఉపాయం చెప్తాను ఇలారా అంటూ వెంకమ్మను లోపలికి తీసుకువెళ్తాడు కరటక శాస్త్రి. తర్వాత కథ క్లుప్తంగా.
కరటక శాస్త్రి తన శిష్యునికి ఆడవేషం వేసి తక్కువ డబ్బుకి ముహూర్తానికి ముందుగానే ఆ ఊరు చేరి లుబ్ధావధానులకిచ్చి పెళ్లి జరిపించేస్తాడు. అనుకున్న ముహూర్తం నాటికి అగ్నిహోత్రావధానులు పెళ్లికి తరలి వెళ్తాడు. వేరే సంబంధం చేసుకున్నాడని తెలిసి లుబ్ధావధానుల మీద చేయి చేసుకుంటాడు. ఈ గొడవలతో అగ్నిహోత్రావధానులు కోర్టుకు వెళ్తాడు. పెళ్లి సంబంధాలు కుదర్చడం తప్పించడంలో కీలక పాత్ర పోషించింది రామప్పంతులు. ఈ పెళ్లిలో మధురవాణి కంటే రామప్పంతులు తెచ్చి దొంగ పెళ్లి కూతురికి పెట్టిస్తాడు. అది కాస్త మాయం అవటంతో కంటె ఇప్పించమని లుబ్ధావధానుల మీద ఒత్తిడి తెస్తాడు. అతడు తనకి ఏమీ తెలియదని చేతులెత్తేస్తాడు. కంటె తెస్తే తప్ప రామప్పంతుల్ని ఇంటికి రానివ్వనంటుంది మధురవాణి. ఈ పెళ్లి వల్ల ఏమీ లాభం లేదు సరికదా, తిరిగి నష్టం వచ్చినందుకు రామప్పంతులు పోలీసుల సాయంతో లుబ్ధావధానుల మీద కేసు పెట్టిస్తాడు. అందరూ కోర్టు చుట్టూ తిరుగుతారు. అక్కడ సౌజన్యరావు పంతులనే సంస్కర్త సాయంతో మధురవాణి మంచితనం చాకచక్యంతో కేసులన్నీ విడిపోతాయి. సమకాలీన సమాజంలో దురాచారాలను విమర్శిస్తూ మరెన్నో జీవిత సత్యాలను రచయిత ఈ నాటకంలో ప్రదర్శించారు. కన్యాశుల్కం నాటకం సమాప్తం. ధన్యవాదాలు.